హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7th standard Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. గుమ్మడికాయతో ఏమేం చేస్తారు, దాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారు? గుమ్మడికాయతో పులుసు, పప్పు కూరలు చేసుకోవచ్చు. దాని యొక్క గింజలను తినటం వలన మనకు ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను మనము దూరం చేస్తుంది, మనల్ని దూరం అవి ఆరోగ్య సమస్యల నుంచి దూరం చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి గేములో గుమ్మడి పదాన్ని గుర్తించి దానిని గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, గుమ్మడి అనేటువంటి పదాన్ని వచ్చేసి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి చివరి అక్షరము ఇక్కడ వచ్చేసి ది ఉన్న పదాలను గేములు గుర్తించి కింద రాయండి, చదవండి. ఇక్కడ చూడండి, వేసింది, తొడిగింది, కాసింది, పాకింది, వేసింది, తర్వాత వచ్చేసి పండింది. తర్వాత వచ్చేసి క్రింది పదాలలో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తిస్తూ చదవండి. నవమి 9, తూము తుమ్ము, మెడ తుమ్మెద, నోము కొమ్ము. క్రింద పదాలు వచ్చేసి వాక్యాలను తప్పులు లేకుండా చదవండి. మాకు మా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలను గీయండి. దమ్ము, కమ్మ, దుమ్ము, కమ్మి, గుమ్మ, రమ్ము, బొమ్మ, రెమ్మ, కొమ్మ, సమ్మె, సొమ్ము, సమ్మెట, అమ్ముట, గుమ్మం, నెమ్మది, తమ్ముడు, కుమ్మరి, సమ్మేళనం, నమ్మకం, అసమ్మతి. అమ్మ తమ్మునికి అన్నం పెట్టింది. అక్క బొమ్మలతో ఆడుకున్నది. ఇప్పటి వరకు మాకు మా ఒత్తు ఉన్నటువంటి పదాలు చదివారు కదా. ఇప్పుడు వచ్చేసి మా ఒత్తు ఇతర హల్లులకు చేర్చినప్పుడు ఏర్పడేటువంటి పదాలని చదవండి. ఉప్మా, రుగ్మత, మర్మం, నిర్మాత, ఉన్మాదం, సన్మార్గం, పద్మ, యుగ్మం, భస్మం, కాశ్మీరు, నిర్మాణం, ఆకస్మికం, రశ్మి, స్మరణ, జర్మనీ, వాల్మీకి, శ్మశానం, మన్మధుడు, స్మిత, ధర్మం, నిర్మల, విస్మయం, చార్మినారు, గరుత్మంతుడు, జన్మ, ఊర్మిళ, కూర్మం, చర్మం, ఆత్మీయత, స్మారకం. క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో ఒత్తుని చేర్చి రాయండి. మాకు మా ఒత్తు మా, మా, మీ, మీ, ము, ము, మే, మే, my, మొ, మౌ, మం. సో మం, మహా. సో ఈ విధంగా మాకు మా ఒత్తు ఇచ్చేటటువంటి గుణింతాలను చదివాము. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి కొన్ని మాకు ఒత్తు కలిగినటువంటి అన్ని పదాలను రాయండి. అమ్మ, నానమ్మ, అమ్మమ్మ, సొమ్ము, తమ్ముడు, బొమ్మ, కుమ్మరి, నమ్మకం.
తర్వాత వచ్చేసి క్రింది బొమ్మల పేర్లు రాయండి. అక్కడ ఉన్నటువంటి బొమ్మల పేర్లు వచ్చేసి నిమ్మకాయ, దానిమ్మ, ఉన్మెత్త పువ్వు, తుమ్మెద. తర్వాత వచ్చేసి క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథలు అనేటువంటి మనకు గుర్తొచ్చేటేంటి? అమ్మమ్మ మాకు ప్రతిరోజు రాత్రిపూట కథలు చెబుతుంది. తమ్ముడు బొమ్మ. తమ్ముడికి నాన్న కారు బొమ్మను కొని ఇచ్చారు. కుండలు కుమ్మరి. కుమ్మరి వాళ్ళు అందమైనటువంటి రకరకాలైనటువంటి కుండలను తయారు చేస్తారు. తుమ్మెద అమ్మాయి. తుమ్మెదను పట్టుకోవడానికి ఆ అమ్మాయి పరిగెడుతుంది. సో ఈ విధంగా వచ్చేసి మనము చూసాము. తర్వాత మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. నా పేరు మంజరి, మా అమ్మ పేరు సీతమ్మ, మా నాన్న పేరు సుబ్బయ్య. నేను 7వ తరగతి చదువుతున్నాను. నాకు గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టము. నాకు ఎరుపు రంగు, త్రాడు ఆట, రోజా పువ్వు, మామిడి పండు అంటే చాలా ఇష్టము. ఇంకా మా అమ్మమ్మ ఊరు అంటే చాలా ఇష్టము. ఈ విధంగా మనం వచ్చేసి మన గురించి మనము తెలుసుకున్నాము. Thank you very much.